అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేటువంటి అన్నదాత సుఖీభవకి డేట్ అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. నా వీడియోస్ వెతుక్కోకుండా మీరు చూడొచ్చు. ఓకే, చూడండి, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బ్యాంకర్లతో అయితే సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు. అదే ఎమ్మెల్యేలతో కూడా ఈ బ్యాంకర్ల సమావేశం ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే పాలక వర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే ఉన్నారో వారితో కలిసి ఈ యొక్క బ్యాంకర్లతో సమావేశం జరగడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు, సూపర్ 6 హామీలు ఏవైతే అమలు చేసేటువంటి ఈ యొక్క స్కీమ్కి సంబంధించినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో వాటిని ఏ రీతిగా యూటిలైజ్ చేసుకోవాలి, ఏ ఏ బ్యాంకుల నుంచి ఎటువంటి సెక్యూరిటీలు పెట్టి ప్రభుత్వం రుణాలు తీసుకోవాలని అయితే ఈ రోజైతే బ్యాంకర్ల సమావేశంలో అయితే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం జరిగింది. అయితే మనకి రైతు భరోసా ఏదైతే అన్నదాత సుఖీభవ ఉందో ఆ యొక్క పథకాన్ని మనకి ఈ పిఎం కిసాన్ 24వ తేదీని విడుదలైన వారం రోజులకు కానీ లేదా పిఎం కిసాన్ విడుదలైన నెక్స్ట్ రోజు కానీ విడుదల చేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో చాలామంది మేలో వస్తుంది, జూన్లో వస్తుంది అంటున్నారు. అయితే రైతులు ఇప్పటికే పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురైతే చూస్తున్నారనమాట. సో చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి ఆలస్యం చేయకుండా రైతులకి పిఎం కిసాన్తో కలిపి ఈ డబ్బులు కూడా వేయాలని అయితే చూస్తున్నారు. సో గ్రామాల్లో ఉన్న రైతులు కానీ పట్టణాల్లో ఉన్న రైతులు కానీ మీరు సచివాలయాల్లోకి వెళ్ళి అక్కడ మీరు అప్లై అయితే చేసుకోవాలి. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా మీకు అప్లై చేసుకునే అవకాశం కూడా కల్పిస్తారు. ఆ సేవలు ఇంకా యాడ్ చేయలేదు. ప్రస్తుతానికి Aadhaar card, ration card, income ఏవైతే ఉన్నాయో, బస్ టికెట్లు, గుడి సంబంధించిన బుకింగ్ టికెట్లు వస్తున్నాయి కానీ ఇవైతే రాలేదనమాట. మనం మాత్రం సచివాలయంకి వెళ్ళి ఎవరైతే రైతులు సొంత పొలం ఉన్నట్లయితే అరెకరం ఉన్నా పావు ఎకరం ఉన్నా వారు పొలానికి సంబంధించిన పత్రాలు, ration card, Aadhaar card, bank account ఇచ్చినట్లయితే వారికి ఈ పథకానికి ఎలిజిబుల్ చేయడం జరిగింది. అలాగే కౌలు రైతుదారులు ఉంటే వారు CCRC కార్డులు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వారికి ఈ ఫిబ్రవరి 24వ తేదీన మొత్తం రైతులందరి ఖాతాలో అయితే పిఎం కిసాన్ డబ్బులతో కలిపి అన్నదాత సుఖీభవ 6,000 రూపాయలు లేదా 14,000 అయితే 7,000 రూపాయలు మొట్టమొదటి విడత వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.